హాయ్ ఫ్రెండ్స్, భోజనం టైం అయింది. మేమైతే భోజనం చేస్తున్నాం. నాదైతే మునగాకు బచ్చల కూర, చామకూర, అన్ని ఆకులు వేసి హెల్తీ పప్పు అనమాట. మన వాళ్ళు ఏం కూరలు అడిగేద్దాం ఫ్రెండ్స్. నాకు పద్మక్క ఏం కూర? ఏం పచ్చడి?
టమాటాలు పచ్చిమిరపకాయలు టమాటా పచ్చిమిరపకాయలు నెయ్యి నెయ్యి కూడా.
నెయ్యి వేసినవా? అబ్బో నెయ్యి కూడా ఉంచక్క, నాకు ఉంచు కొంచెం. మాణిక్యం అక్క ఏం కూర?
బాగున్నది.
సొరకాయ ఇగురా? తిను తిను తినమ్మా. అక్క ఏం కూరేనా మనక్క? పచ్చడి తింటున్నావా? తిను, ఆకలి బాగా అవుతుంది. ఒక్క ముద్ద కట్టుకొచ్చుకుంది. అక్క ఏం కూర శేషరత్నం అక్క?
ఉప్మా,
సేమియా ఉప్మా. ఓహో, ఈరోజు ఒత్తిడి వెలిగించినవా? ఫుడ్ తినకూడదు అనమాట. ఆ కొంచెం కూడా తినకపోతే పని చేయలేము ఫ్రెండ్స్, అందుకే పాపం తెచ్చుకుంది మా అక్క కదక్క. దుర్గమ్మ గారు ఏం కూర అండి?
గోంగూర పచ్చడి,
గోంగూర తొక్కు ఏం కాదు,
ఏదో ఒకటి.
గోంగూర పచ్చడా? అబ్బా మంచి పచ్చడి వదినే, ఉంచు ఉంచు నాకు. అక్క తిరదమ్మ అక్క ఏం కూర? ఏంటక్క మాట్లాడాలి మౌన వ్రతమా? కాకరకాయ ఫ్రై, కాకరకాయ కారం ఫ్రెండ్స్. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఆహాహా ఏమి నవ్వు నవ్వుతున్నా, మాటలేవక్క? ఓకే ఓకే, మా అక్క ఉపవాసం అనుకుంటా, మౌన వ్రతం మౌన వ్రతం.
కాదే
అదేంటిదే బెండకాయ ఇగురు చూసారా ఫ్రెండ్స్, ఈ కామెడీ ఎడ చేస్తుందో. మొన్నేమో సన్నగా మాట్లాడింది, ఎవరే బెండకాయ ఇగురు, బెండకాయ గోంగూర చట్నీ.
మా అత్త వెలిగించిందా?
ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాం. పెద్ద మామిడి చెట్టు, రసం మామిడి చెట్టు కింద కూర్చున్నాం ఫ్రెండ్స్. భలే ఉంది ఫ్రెండ్స్ అసలు ఈరోజు అయితే చల్లగా ఉంది.
అప్పుడప్పుడు ఉండాలి మా చెల్లి కూడా.
భోజనం అయితే చేస్తున్నాం మేము.
అంజలే, అప్పుడప్పుడు ఉండాలి మా చెల్లి కూడా.
మీ చెల్లి ఉండాలి, ఉండాల్సిందే మీ చెల్లి. చుట్టూ శనగ చేను ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఆహా నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, శనగ పీకేటప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే పోతానమాట. చుట్టూ మామిడి చెట్లు, మధ్యలో శనగ చేను. కాదు కాదు, మధ్యలో మేమున్నాం. మధ్యలో ఇంకో పెద్ద మామిడి చెట్టు కింద మేమైతే భోజనం చేస్తున్నాం. మీరు ఇంకా భోజనం చేయకపోతే ప్లీజ్ భోజనం చేయండి ఫ్రెండ్స్. అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి రైతు బిడ్డలను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ చేతుల్లోనే ఉంది మా ఎదుగుదల. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇదిగో చూడండి శనగ చెట్లు లోపల ఉంటాయి. శనక్కాయలు ఎక్కడ ఉంటాయి తెలుసా ఫ్రెండ్స్? ఇదిగో శనక్కాయలు అయితే ఇక్కడ పూత పూత కింద ఉంది కదా, ఇవి పీకితే భూమిలో ఉంటాయి శనక్కాయలు. పైన పూతకైతే కాయ ఫ్రెండ్స్, పీకాలి. ఇదంతా పీకితే కింద భూమిలో నుంచి శనక్కాయలు గుత్తులుగా వస్తాయి, తెలుసు కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మేమైతే భోజనం చేయాలి, ఇంకా లేట్ అవుతుంది, వాళ్ళు చేస్తున్నారు. Bye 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 friends. జై జవాన్ జై కిసాన్.